హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. ఈరోజు మా వారు మటన్ బిర్యానీ చేస్తున్నారు. సూపర్గా చేస్తారు బిర్యానీలు మాత్రం. ఎలా చేస్తారో మీరు కూడా చూసేయండి. కొంతమంది అడుగుతున్నారు కదా ఫుల్ వీడియో పెట్టండి అక్క అని, ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను, చూసేయండి.
ఫస్ట్ అయితే మా వారు తీసుకొచ్చిన మటన్ ఎంత బాగా క్లీన్ చేస్తారో చూడండి. చాలామందికి మటన్ ఎలా క్లీన్ చేయాలో తెలియదు కదా, మాకు కూడా తెలియదు. రీసెంట్గా అయితే తెలుసుకున్నాము. ఈ మటన్ క్లీన్ చేసిన తర్వాత ఎంత బ్యాడ్ ఫ్యాట్ తయారవుతుందో మీరే చూడండి. వేడి నీళ్ళల్లో మసాలా దినుసులన్నీ వేసి ఉప్పు పసుపు ఇవి కూడా వేసి ఒక రెండు సార్లు మటన్ కడిగి మామూలుగా నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ దానిని ఈ వాటర్లో అయితే వేస్తారు. ఆ మటన్ అంతా వాటర్లో వేసి బాగా ఉడకనిస్తారు. చూసారా, మటన్ అంతా ఉడికిన తర్వాత బ్యాడ్ ఫ్యాట్ ఎలా తయారైందో. ఇదంతా మన కడుపులోకి వెళ్ళి రోగాలకి కారణమవుతుంది. మేము ఎప్పుడు మటన్ తీసుకొచ్చినా ఇలా క్లీన్ చేసి తర్వాత కర్రీ అయితే వండుతాము. ఈ వాటర్ అంతా క్లీన్గా ఉండాలి, అప్పుడు ఈ ఫ్యాట్ అంతా పోయినట్టు. అసలు చూడండి ఎంత గలీజ్గా ఉందో కదా. నేను అందుకే ఎక్కువ మటన్ ఇష్టపడను, కానీ మా వారు చాలా నీట్గా క్లీన్గా చేస్తారు, అందుకని తింటాను. ఇంకా టెర్రస్ పైకి వెళ్తాం.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బాండీ అయితే పెడుతున్నారు. నెయ్యి వేశారు. ఈ నెయ్యి నేను ఇంట్లో రెడీ చేసిన నెయ్యి. పలావాకు, యాలకులు, చెక్క, లవంగ, మిరియాలు. సింపుల్గా చేసేస్తారు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగిన మటన్ అయితే వేస్తున్నారు. చాలా నీట్గా అయితే క్లీన్ చేశారు మటన్. ఫస్ట్ ఆయిల్ వేయకుండా నెయ్యి వేసి నెయ్యిలో ఫ్రై చేస్తున్నారు. అలాగైతే నెయ్యి ఫ్లేవర్ బాగా పడుతుంది.
మూత పెట్టేసి
కాసేపు మగ్గనివ్వాలి. ముక్కలన్నీ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నారు.
నెయ్యి ఫ్లేవర్ ముక్కలు పట్టిద్ది.
మటన్ ముక్కలు అయితే బాగా వేగినాయి, ఎర్రగా వచ్చినాయి. ఇప్పుడు ఇందులో ఏమేస్తా, పచ్చిమిర్చి, ఆనియన్.
సాల్ట్, పసుపు, ఇప్పుడు లెమన్ కూడా పిండుతున్నారు. ఇలా నిమ్మరసం పిండితే టేస్ట్ మరింత పెరుగుతుంది బిర్యానీకి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేస్తున్నారు. టమాటా వేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు మళ్ళీ మగ్గనివ్వాలి. టమాటా కూడా మగ్గింది. ఇప్పుడైతే మసాలా వేసేస్తున్నారు. ఇది అల్లం చిన్నులపాయలు ఒక్కటే కాదు, అన్నీ మిక్స్ చేసి మసాలా అయితే పట్టాను. ధనియాలు, చెక్క, లవంగ, కొబ్బరి, అల్లం చిన్నులపాయ ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను.
గసాలు కూడా వేశాను.
మసాలా వేయంగానే భలే స్మెల్ వస్తుంది. బిర్యానీ మసాలా కూడా వేశారు,
మటన్ మసాలా.
మటన్ బిర్యానీ మసాలా అయితే వేశారు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కారం వేస్తున్నారు, తగినంత కారం.
సరిపోతా.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఇవి రెండు వేస్తున్నారు. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ దబరా పక్కన పెట్టేసి రైస్ అయితే సపరేట్గా వండుకోవాలి. కేజీ మటన్కి కేజీ బియ్యం శుభ్రంగా కడిగేసి అందులో వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసి అందులోనే బిర్యానీ దినుసులన్నీ వేసి అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేశారు, కొంచెం సాల్ట్ కూడా వేశారు. కర్రీలో ఒక నిమ్మకాయ పిండారు. మళ్ళీ ఇప్పుడు రైస్లో కూడా ఒక నిమ్మకాయ పిండారు. ఇప్పుడు ఈ రైస్ని బాగా ఉడకనివ్వాలి.
టామీ ఇటు ఇటా. వంట అయిపో వచ్చింది. రైస్ ఉడికితే అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేస్తారు బిర్యానీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా టామీ మా చిన్నోడు తెగ అరుచుకుంటున్నారు ఇద్దరు కలిసి. ఇద్దరికి ఏమి గొడవో అసలు చూడండి. అలసిపోయింది, వెళ్ళి మంచినీళ్ళు తాగుతుంది. తాగని తాగని అమ్మ, మంచినీళ్ళు తాగని. అసలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు ఇద్దరు. చిక్కదస్సలు. రైస్ అయితే ఉడికిపోయింది.
రైస్ మనకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. తర్వాత ఒక వడబుట్టలో అయితే మనం ఆ వాటర్ అంతా వడగట్టుకోవాలి. మొత్తం వాటర్ అంతా వడగట్టిన తర్వాత మళ్ళీ ఆ రైస్ ఆ కర్రీలో వేసేసేయాలి.
మంట తగ్గి
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవి రెండు కూడా వేస్తున్నారు. లాస్ట్కి ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నారు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మనకు మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈలోపు మా వారు పెరుగు చట్నీ చేస్తున్నారు. పెరుగు చట్నీ చేసేలోపు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, మటన్ బిర్యానీ.
కలుపుకొని ఏం కావదులే. ఈఎంకి దీనికోసం చేశాను. ఓకే.
మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ప్లేట్లో వేసి నాకే ఇచ్చారు మా వారు టేస్ట్ చూడమని. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
కాలిందా?
మా వంట మొత్తం పూర్తయ్యేలోపు చీకటి పడిపోయింది. ఇంకా లైట్ పెట్టుకొని తింటున్నాము. మేమందరం తినిన తర్వాత తిరుపతమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టాము, తింటున్నారు.
ఏరా బాగుందా విమలు?
ఇంకా ఈరోజు మటన్ బిర్యానీతో ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి.